కృష్ణా జిల్లా అవనిగడ్డ సెంట్రల్ డిజైన్స్ ఆర్గనైజేషన్స్ అధికారులు ఎండ్లక్క కోత ప్రాంతాన్ని పరిశీలించారు. కోతకు కారణాలు తెలుసుకున్నారు. ఇక నదీ గమనం తరచూ మారేటువంటి క్రమంలో కోతలు ఏర్పడుతున్నట్లుగా అధికారులు తెలిపారు.
అక్కడి నుంచి చూస్తే మళ్ళీ ఇంకా ఆ కొట్టుకోవడం ఇంకా పెరుగుద్ది, అటు పెరుగుద్ది.
లేగు లేగు లేగు.
మనకు వచ్చిన దాంట్లో హై ఫ్లడ్ వచ్చింది.
మామూలుగా ఈ నది సముద్రంలో కలిసే చోట రివర్ ఏంటంటే దాని ఫ్లో డైరెక్షన్ మార్చుకుంటూ వస్తుంది అనమాట. దాన్ని మామూలుగా రివర్ మియాండరింగ్ అంటాము. ఇక్కడ ఏంటంటే మన పులిగడ్డ బ్రిడ్జ్ తర్వాత నది పాయలుగా పోతుంటుంది అనమాట. ఈ విధంగా పాయలుగా వెళ్ళిన చోట ఒక చోట స్కవర్ చేసి ఇంకో చోట డిపాజిట్ చేస్తుంటుంది. ఇది ఏంటంటే సీజనల్గా మారిపోతూ ఉంటుంది. దీనికి రకరకాలుగా కారణాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే వెలాసిటీ ఎక్కువ ఉన్న చోట స్కవర్ కావడము, లేదు అంటే మనము ప్రకాశం బ్యారేజ్ నుంచి నీళ్ళు ఎక్కువ వదిలినప్పుడు ఆ ఫ్లడ్ వలన కొద్దిగా ఒక చోట స్కవర్ కావడం, ఇంకో చోట డిపాజిట్ చేయడము అనేది ఉంటుంది. ఇదంతా కూడా దీనికి రివర్ మార్ఫాలజీ అనే దాన్ని బట్టి ఆ రివరు అక్కడ మెటీరియల్ ఏ విధంగా ఉంది, ఆ లూజ్ సాయిల్ ఉంటుంది జనరల్గా ఇటువంటి ప్రదేశాల్లో అంతా కూడా. అందువలన ఏంటంటే ఆ రివరు ఎప్పుడైతే చేంజ్ అవుతుందో ఆ వెలాసిటీ ఎక్కువ ఉన్న చోట అది స్కవర్ అవుతుంది, ఇంకా వెలాసిటీ తక్కువ ఉన్న చోట డిపాజిట్ అవుతుంటుంది. ఇది సీజన్ సీజన్కు కూడా మారిపోతూ వస్తుంటుంది అనమాట. ఇప్పుడు ఏమైందంటే అది ముందు ఒక పాయ ముందుకు స్ట్రైట్గా వెళ్ళాల్సిన చోట అక్కడ కొద్దిగా డిపాజిట్ అయిన తర్వాత ఇక్కడ ఏమైందంటే అది ఇమ్మీడియట్గా టర్న్ తీసుకుంది. ఎప్పుడైతే టర్న్ అవుతుందో అక్కడ స్కవర్ అయిపోయేసి ఇప్పుడు మనం ఎక్కడైతే వర్టికల్గా స్కవర్ అయిన పోర్షన్ చూస్తున్నామో ఇక్కడ ఇప్పుడు స్కవర్ అయితా వచ్చింది. ఇది 2-3 సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంటుంది. కింది నుంచి ఇప్పుడు ఎప్పుడైతే సాయిల్ లూజ్ అయిందో అక్కడ ఇమ్మీడియట్గా మనకు ఆ ఇల్లు కూలిపోవడం ఇవన్నీ జరుగుతున్నాయి.
ఈ ఐలాండ్ ఎడ్లంక అనే గ్రామం ఉన్నది. గ్రామంలో కృష్ణా రివర్ వాటరు 5 లక్షలు దాటి ప్రవహించేసరికి కోతకు గురై విలేజ్లో ఒక 10 హౌసెస్ వరకు మొత్తము నది గర్భంలో కలిసినాయి. వాటికి గాను ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు ప్రసాద్ గారు, బుద్ధప్రసాద్ గారు మన సీఎం గారికి చెప్పడంతో, అలాగే మా టీము ఈఎన్సీ గారి ఆదేశాల మేరకు సిఈసిడిఓ గారు విజయ్ కుమార్ గారు, అలాగే ఎస్సీ శివప్రసాద్ గారు, రెడ్డి గారు, అలాగే మా ఎస్సీలు మా బృందంతో మన వచ్చి విజిట్ చేశాము.